హలో గాయస్, ఇవాళ అయితే క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అయితే మా పిల్లల బాక్సుల్లోకి అయితే చేశాను. నిజంగా ఈ కర్రీ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఒకప్పుడైతే అసలు ఈ కర్రీ తినేవాళ్ళమే కాదు, కానీ ఇలా చేస్తున్నప్పటి నుంచి అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు. నేనైతే నిన్న నైట్ అయితే లక్కీ భాస్కర్ మూవీ అయితే చూశాను. మీలో ఎంతమంది లక్కీ భాస్కర్ మూవీ చూసారో కామెంట్ చేయండి. నిజంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుందో ఆ సినిమాలో అయితే కట్టుకట్టినట్టయితే కనిపించింది. కొన్ని సినిమాలు చూసినప్పుడు కొన్ని మనం నేర్చుకోవాలి. ఏంటంటే ఆ సినిమాలో నాకు బాగా నచ్చింది, తనకి అవమానం జరిగితే ఒక అర్ధగంట నాది కాదు అని చెప్పేసి మిగతా టయాన్ని మొత్తం హ్యాపీగా గడిపేస్తాడు. మన లైఫ్లో కూడా ఎన్నో జరుగుతుంటాయి, అప్పుడు మనం కూడా అంతే తీసుకోవాలి. నిజంగా అలా తీసుకుంటే మన లైఫ్ కూడా చాలా హ్యాపీగా ముందుకెళ్ళిపోతుంటుంది. అంతేగాని మనసులో పెట్టుకుంటే ఏమొస్తుంది? మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.